హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎంతో రుచిగా ఉండే జంతికలు. ఈ తీరులో జంతికలు చేసి చూడండి. కానీ చాలామంది ఎన్నో రీతిలో జంతికలు అయితే చేస్తూ ఉంటారు. కానీ మన అమ్మమ్మల కాలం నాటి ఈ విధంగా జంతికలు చేసి చూడండి, ఎంతో టేస్టీగా జంతికలు అయితే క్రిస్పీగా ఉండే సూపర్ హిట్ రెసిపీ అయితే ఈ వీడియోలో మీకైతే చూపిస్తానండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ రైస్ ఫ్లవర్ అయితే తీసుకున్నాను. అందులో ఒక పావు కేజీ వేరుశనగ పప్పు అయితే వేయించి బాగా క్రిస్పీ వేయించి చల్లారిన తర్వాత పౌడర్ అయితే చేసుకున్నాను. ఈ పిండిలోనే అయితే వామ్ వాటర్ అయితే ఒక హాఫ్ లీటర్ అయితే బాగా వేడి చేసుకుని వామ్ వాటర్ వేసి అందులోనే పిండికి తగినంత కారము, సాల్ట్ అయితే వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. వేరుశనగ పప్పు పిండి, బియ్య పిండి అయితే బాగా మిక్స్ చేసుకుంటే ఇది వచ్చి చాలా బాగా ముద్దగా వస్తుంది. మనం మురుకులు పిండేదానికి వీలుగా అయితే కొంచెం మెత్తగా అయితే కలుపుకోవాలి. వాటర్ వేసి ఉంటూ కలుపుకోవాలి. మనం మురుకులు పిండితే అయితే బాగా దిగే మాదిరి కష్టం లేకుండా, చేతికి కష్టం తగలకుండా అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసి అయితే పిండి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపు పెట్టుకున్న తర్వాత మనం దీనికి బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే వేడి నూనె అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వేడి నూనె వేసామనేసి మురుకులు కని బాండాలి పెట్టి ఆయిల్ అయితే వేడి చేసుకుంటాను. ఇప్పుడైతే ఆయిల్ వేడైపోయింది కాబట్టి ఒక గంట ఆయిల్ అయితే మురుకు పిండిలో వేసి బాగా మిక్స్ చేసి అయితే పెట్టుకున్నాను. మురుకు పిండి అయితే బాగా మిక్స్ చేసుకుంటే సాఫ్ట్గా చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కూడా మనం చేయి కష్టం, మురుకు అయితే పిండలేము కాబట్టి కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటూ మెల్లిగా బాగా ముద్దలాగా పిసికి కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాలైనా బాగా మిక్స్ చేసి పెట్టుకున్నామంటే ఇది వేరుశనగల జంతికలు కాబట్టి టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. క్రిస్పీగా, ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి. మన అమ్మమ్మల కాలంలో అయితే ఈ క్రిస్పీగా ఉండే జంతికలు అయితే చేసేవాళ్ళు. ఇప్పుడు దీన్ని నేనైతే చిన్న గొట్టాల్లో అయితే పిండి కొంచెం టైట్గా రాలేదు కాబట్టి పెద్ద గొట్టంలోనే అయితే పిండినాను. ఇది వచ్చి మోటార్స్ లాగా పెద్ద బిగ్గుగా లావుగా అయితే వచ్చింది. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినా సరే వేరుశనగ గుళ్ళతో చేసినాం కాబట్టి కలర్ చేంజ్ అవుతాయి, కానీ టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది, అద్దరిపోతుంది. ఇవి మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఎన్ని రకాల జంతికలు తిన్నా ఈ జంతికలతో టేస్టీకి అయితే సమానం రాదు, అంత సూపర్గా ఉంటుంది. ఈ వేరుశనగ గుళ్ళు జంతికలు అయితే చాలా సూపర్గా ఉంటుంది.
ఇప్పుడైతే పెద్ద గొట్టాలతో రెండు రెండు అయితే వేసుకుని ఆయిల్ కవర్ పైన అయితే కట్ చేసి పెట్టుకొని దానిపైన అయితే మనం మురుకు తవ్వతో అయితే పిండి పెట్టుకొని ఈ విధంగా రెండు రెండు అయితే వేసుకుంటే చాలా పెద్ద మురుకులైనా కానీ క్రిస్పీగా సూపర్ టేస్టీగా అయితే ఉంటాయి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.